అంటే క్లాస్ ఇట్లా ఉంటుంది కదా, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అని.
నర్సరీ అన్నట్టు.
నర్సరీ అన్నట్ట. పెద్ద బాలశిక్ష
పెద్ద బాల శిక్ష అయినాక First class.
ఫస్ట్ క్లాసా? నువ్వు అవన్నీ చదివినాకనే ఫస్ట్లో జాయిన్ అయినావా, లేకపోతే ఇంటి దగ్గర నేర్చుకున్నావా?
లేదు లేదు లేదు, బర్లేనే నేర్చుకున్నా.
బడిలోనే నేర్చుకున్నావా? అంటే నువ్వు ఎన్ని సంవత్సరాలు పోయినావు స్కూల్కి?
ఇంటికాడ ఎవరికి చదువు రాదు. నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాల మూడో తరగతి దాకా చదివినావా? అంటే నువ్వు నర్స్
మొన్న పేరు ఎక్కియలేదు సార్లు, పేరు ఎక్కించిన వాళ్ళకే పాఠాలు చెప్తాడని పేరు కొట్టేయించారు వీళ్ళందరూ. ఇక మళ్ళీ ఎక్కియలే, పోయినా కానీ పేరు ఎక్కియలే, సర్టిఫికేట్ రాదు. అటుకనే పోయి వాళ్ళతో కూర్చుని చదువుకొని వచ్చేదాన్ని.
అంతేనా? నీది రిజిస్టర్లో లేదా?
రిజిస్టర్ లేదు. మూడో తరగతి వరకు బాలశిక్ష వరకే ఉన్నది మూడో రిజిస్టర్లో.
అయ్యే, బాలశిక్ష అంటే
బాలశిక్షలో మళ్ళీ ఎక్కించిండు కానీ మూడో తరగతి వరకు నేను తీసుకోలేదు.
ఆ,
ఒకసారి ఇక ఒక డ్రెస్ వచ్చింది, ముప్పై రూపాయలు వచ్చినాయి.
ఉమ్.
అప్పుడు ఉండే రిజిస్టర్లో నా పేరు.
అప్పుడు ఏ క్లాస్ నువ్వు?
అప్పుడు ఏ క్లాస్, రెండో తరగతి కావచ్చు.
రెండో తరగతి వరకు అవుతుంది.
ఉన్నది.
మీ స్కూల్ ఉందా ఇప్పటికి?
దాన్ని బట్టి నా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వగలుగుతారు కానీ లేవు, ఫైళ్ళు అన్నీ పోయినాయి.
మీ స్కూల్ ఉందా ఇప్పటికి?
ఉన్నది, మంచిగా డెవలప్ అయింది ఇప్పుడు.
ఎప్పుడన్నా పోయినావా?
స్కూల్కి చూడడానికి బస్ ఆ స్కూల్ ముందరికెళ్ళే పోతుంది, రాంగ పోగా చూడచ్చు.
ఆ, ఒకసారి పోదాం మరి.